ఇంగ్లాండ్తో జరిగిన మూడో టీ ట్వంటీలో టీమిండియా ఓటమిపై మాజీ క్రికెటర్లు స్పందించారు. ఓటమికి గల కారణాలను వివరించారు. ముఖ్యంగా మిడిల్ ఓవర్లలో హార్దిక్ పాండ్యా చాలా నెమ్మదిగా ఆడటం ఈ ఓటమికి కారణమని అన్నారు. మిడిల్ ఓవర్లలో చాలా బంతులను వృధా చేయడం వల్లే భారత జట్టు ఓటమి చెందిందని అన్నారు. ఈ మూడో టీ ట్వంటీ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా ముప్పై ఐదు బంతుల్లో నలభై పరుగులు చేసి ఈ మ్యాచ్లో టీమిండియా తరపున బిగ్ స్కోర్ నమోదు చేసిన బ్యాటర్గా నిలిచాడు. అయినప్పటికీ జట్టును ఓటమి నుంచి తప్పించలేకపోయాడు. దీంతో ఇంగ్లాండ్ నిర్దేశించిన నూట డెబ్బై రెండు పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేక టీమిండియా నూట నలభై ఐదు పరుగులకే కుప్పకూలింది. ఈ నేపథ్యంలోనే భారత్ ఓటమికి కారణం హార్దిక్ పాండ్యా అని విమర్శించారు మాజీ క్రికెటర్లైన పార్థివ్ పటేల్, కెవిన్ పీటర్సన్. అతడు స్ట్రైక్ను రొటేట్ చేయడంలో విఫలమయ్యాడని అన్నారు. టీ ట్వంటీలో క్రీజులో కుదురుకోవడానికి చాలా తక్కువ బంతులు తీసుకోవాలని, ఇరవై నుంచి ఇరవై బంతులు తీసుకోవడం సరికాదని పేర్కొన్నారు. హార్దిక్ పాండ్యా ముప్పై ఐదు బంతుల్లో నలభై పరుగులు మాత్రమే చేశాడు. మ్యాచ్ క్లిష్ట పరిస్థితుల్లోకి చేజారినప్పుడు దూకుడుగా ఆడాలి. పాండ్యా అలా చేయలేదు. ఇన్నింగ్స్ ఆరంభంలో చాలా బంతులను వృధాగా వదిలేశాడు. కనీసం స్ట్రైక్ను రొటేట్ చేయడంలోనూ ఫెయిల్ అయ్యాడు అని టీమిండియా మాజీ వికెట్ కీపర్ పార్థివ్ పటేల్ అన్నాడు. ఇక మూడో టీ ట్వంటీలో భారత్ బ్యాటింగ్ ఆర్డర్ సరిగ్గా లేదని అన్నాడు ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ కెవిన్ పీటర్సన్. దానిపై దృష్టి సారించాలని సూచించాడు. ముఖ్యంగా ధ్రువ్ జురెల్ను ఎనిమిదో స్థానంలో బ్యాటింగ్కు పంపించడం సరైనది కాదని పేర్కొన్నాడు. ఆఖర్లో right left batting order combination గురించి ఆలోచించడం సరైంది కాదని వెల్లడించాడు.